నమస్తే, K24NEWS. Karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని గన్నేరువరం మండలానికి తక్షణ వైద్య సహాయం అందించేందుకు యువ కాంగ్రెస్ నాయకుడు కొమ్మర రవీందర్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. మండల కేంద్రంలో నుండి 40 కిలోమీటర్ల దూరంలోని కరీంనగర్కు వెళ్లాల్సిన పరిస్థితిని గమనించి కొమ్మర రవీందర్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత అంబులెన్స్ సౌకర్యాన్ని ప్రారంభించారు. ఎమర్జెన్సీ సమయంలో 8008888507 నంబర్కు కాల్ చేస్తే అతి తక్కువ సమయంలోనే అవసరమైన వ్యక్తి ఇంటికి అంబులెన్స్ చేరుకుంటుంది. పేద ప్రజల ఆరోగ్య సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకున్న ఈ నిర్ణయం స్థానికంగా ప్రశంసలు అందుకుంటోంది. సేవ చేయడం కోసం రాజకీయాలను దాటి ముందుకు వచ్చి నిజమైన ప్రజాసేవకుడిగా నిలిచిన కొమ్మర రవీందర్ రెడ్డికి ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతున్నారు.
కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం గన్నవరం మండలంలో మాదాపురం అనే విలేజ్లో ఉన్నాం. కొమ్మెర రవీందర్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామ ప్రజలకు అందుబాటులో ఉచిత అంబులెన్స్ను కేటాయించడం జరిగింది. ఆ కొమ్మెర రవీందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ఎందుకంటే ప్రజలకు సేవలు అందిస్తున్నందుకు. అదిగో చూడండి, ఇప్పుడు కొమ్మెర రవీందర్ రెడ్డి ఫౌండేషన్ తరపున కొనసాగుతున్న ఉచిత అంబులెన్స్ సేవలకు అందిస్తున్న కొమ్మెర రవీందర్ రెడ్డికి K24NEWS తరపున, రణం రవణ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చూడండి, ఇప్పుడు అంబులెన్స్ ప్రజా సేవ కోసం బయలుదేరి వస్తున్నది. ప్రజలకు చాలా అందుబాటులో 24 గంటలు ప్రజాసేవలో ఉంటున్న కొమ్మెర రవీందర్ రెడ్డి ఫౌండేషన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గన్నేరువరం ప్రజలకు కొమ్మెర రవీందర్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొమ్మెర రవీందర్ రెడ్డి గారు పేద ప్రజలకు అందుబాటులో ఉచిత అంబులెన్స్ను కల్పించినందుకు K24NEWS తరపున కొమ్మెర రవీందర్ రెడ్డి గారికి రణము రవన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క గన్నవరం గ్రామాల పేద ప్రజల అందరికీ అత్యవసరమైన ఆపదలైన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ యొక్క నెంబరు 8008888507కు ఫోన్ చేస్తే పేద ప్రజలకు అందుబాటులో దాదాపు ఒక అందుబాటులో ఉంచుతున్న కొమ్మెర రవీందర్ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా K24NEWS ఆధ్వర్యంలో రణము రవన్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.